Audio Jungle.
కీర్తిశేషులు శ్రీ ఎల్లిపోగుల మస్తానప్ప గారు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు, విశాఖ ఉక్కు ఇంటక్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, యుఎస్ఆర్టెక్ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర స్థాయి కార్మిక నాయకులు, కార్మిక, రాజకీయ, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా, మంచి మనిషిగా స్ఫూర్తి ప్రదాత. అనారోగ్య కారణంగా నవంబర్ 2, 2024న స్వర్గస్థులయ్యారు. కుటుంబ సభ్యులు మరియు అభిమానులు ఆయన జ్ఞాపకార్థం charitabletrust ప్రారంభించిన సందర్భంగా వారి అభిమానుల తరపున అక్షర నివాళులు.
మా నాయకుడు మస్తానప్ప జ్ఞాపకాలు మాతో ఉన్నాయి. ఆయన మాటలు మాకు వినిపిస్తున్నాయి. ఆయన ఆశయమే మా గుండె లయగా మారాయి. ఆయన చూసిన బాటలోనే మా పాదాలు నడుస్తాయి. కాలగమనంలో మా చేతులు వదిలావు, ఎదురుగాలుల మధ్య నిలబెట్టావు. మాట మార్చని జ్ఞానం నేర్పించావు, రంగులు మార్చే మనుషులను చూపావు. మీ చిరునవ్వే మా జ్ఞాపకం, మీ స్ఫూర్తిగా మేము నిలుస్తాం. మీ పేరిట సేవలు కొనసాగిస్తాం, మీ పేరును చిరస్థాయిగా నిలుపుతాం. మా నాయకుడు మస్తానప్ప జ్ఞాపకాలు మాతో ఉన్నాయి. ఆయన మాటలు మాకు వినిపిస్తున్నాయి. ఆయన ఆశయమే మా గుండె లయగా మారాయి. ఆయన చూసిన బాటలోనే మా పాదాలు నడుస్తాయి.